Welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో అందరికీ ఇష్టమైన పూరి అండి. రోజు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేశారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయండి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అని అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా.
బౌల్ అయితే తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు సూజీ రవ్వ అంటాం కదండి, ఉప్మా రవ్వ ఇదైతే వేసుకోవాలి. అలానే ఒక కప్పు మరిగే నీళ్ళు అయితే వేసుకోవాలండి. చూడండి, ఒక స్పూన్తో అయితే ఫస్ట్ మొత్తం అంతా బాగా పిండి కలిపేసుకోవాలి. ఇలా రవ్వ వేడిగా ఉంటుంది కాబట్టి త్వరగా అయితే నానుతుందండి. చూసారా, ఇలా రవ్వ వాటర్ అయితే మొత్తం అంతా బాగా నానేట్టు ఇలా ఒక 10 మినిట్స్ అయితే నాననిద్దాం. ఇలా 10 నిమిషాలకైతే బాగా నానింటుంది. చూసారా, పిండి మనకు పిండిలాగా అయి ఉంటుంది. చూసారా, ఇప్పుడు ఇందులో తగినంత పసుపు, అలానే కారం, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర, వామ్ ఉంటే వామ్ కూడా వేసుకోవచ్చు. అలానే కొద్దిగా రుచికి సరిపడా నువ్వులు. ఇలా మొత్తం అంతా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేట్టు కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక గోధుమ పిండి వేసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూడండి, అలానే ఉడికించి పెట్టుకున్న ఆలు కూడా వేసుకోవాలి ఇందులోనే. నేనైతే ఒకటి తీసుకున్నాను. ఇలా మొత్తం అంతా చేత్తో అయితే కలిపేసుకుంటే మనకు చాలా బాగా మిక్స్ అవుతుంది. చూడండి, మనకి పిండి కొద్ది కొద్దిగా వేసుకున్నామంటే మొత్తం అంతా వాటర్ లేకుండా సెట్ అవుతుంది. ఇలా పిండి అయితే బాగా సాఫ్ట్గా తడుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్నామంటే బాగా సెట్ అవుతుంది. మనకు చపాతీ పిండి ఎలా అయితే సాఫ్ట్గా ఉంటుందో అలా అయితే రెడీ. చూడండి, ఇలా చిన్న ఉండలుగా చేసుకొని ముందు చపాతీలా తిక్కేసి మనం రౌండ్గా చేసుకోవచ్చు.
ఇలా ఎంత వీలైతే అంత మందంగా చేసుకోవాలి. చూడండి, ఇలా పొడి పిండి అయితే చల్లుకున్నామంటే మనకు ఈజీగా రోల్ అవుతుంది. ఇలా పెద్దగా చేసుకొని ఏదైనా క్యాప్ తీసుకొని రౌండ్గా పూరీలా చేసుకోవాలి. చూడండి, ఇలా ఏదైనా క్యారియర్ మూత అయితే తీసుకున్నాను నేను రౌండ్గా రావడానికి కోసము. చూసారా, ఇలా రౌండ్గా పూరి అయితే రెడీ. చూడండి, ఇలా 4 అయితే చేసేసుకున్నాము. చూడండి, ఇలా ఒక ప్యాన్ అయితే తీసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా వేసుకొని చిన్న మంట మీద పెట్టేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా కాలింది కదా. ఇక ఇప్పుడైతే ఒక్కొక్క పూరి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా తిప్పుతూ ఉంటే మనకు పూరీలు అనేటివి బాగా పొంగుతాయండి. ఇలా చూసారా, ఇలా పూరి అయితే రెడీ. చూసారా, క్రిస్పీగా చాలా బాగుంటాయండి పూరీలు. చూడండి, అలానే ఇంకొక పూరి అయితే వేసేద్దాము. చూసారా, ఇలా కదుపుతూ ఉంటే మనకు ఇలా పూరీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. స్నాక్స్లోకైనా లంచ్ బాక్స్లోకైనా పెట్టేయచ్చు. ఎక్కడైనా ఊరు వెళ్ళేటప్పుడు కూడా తీసుకెళ్ళొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలానే మిగతావి కూడా మొత్తం అన్నీ అయితే ఇలానే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే పూరీలన్నీ ఇలా కాల్చేసుకోవాలి. చూడండి, పూరీలు అయితే ఇలా బాగా పొంగాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇంకా ఒక సర్వింగ్ ప్లేట్ అయితే తీసుకొని ఇందులో మనమైతే పూరీలు అయితే పెట్టేసుకుందాము. చాలా బాగుండే రవ్వతో చేసిన మసాలా పూరి అండి. చాలా బాగా వచ్చాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయండి. అంత టేస్టీగా ఉండే ఈ పూరీలు. అలానే ఆలూ కర్రీ అండి, దీంట్లో కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా పూరీలు అయితే టేస్ట్ అయితే చేసేద్దాం. సరే, లోపలైతే ఎంత బాగా కుక్ అయిందో టేస్ట్ చేసేద్దామండి. టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉండే ఈ రవ్వ మసాలా పూరీలు చాలా బాగుంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.